newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా ఉయ్యూరు మండలం ఆకునూరు గ్రామంలోఅగ్నికి దగ్ధమైన ఇల్లు. ఇంట్లో ఉన్న బంగారం, వెండి, వస్తువులు, బట్టలు, సర్టిఫికెట్లు పూర్తిగా దగ్ధం అయ్యాయి. ఇంటిలో ఎవరూ లేకపోవడంతో స్థానికులు ఇంటి యజమానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. ఫైర్ స్టేషన్కు సమాచారం ఇవ్వడంతో సిబ్బంది మంటలు అదుపు చేశారు. బాధితురాలైన పరిమళ వారి ఇద్దరు కుమార్తెలు ఉయ్యూరు రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు బొంతు మాధురి ప్రియ, అమ్మ పేరు ప్రమీల. ఈరోజు మేము మా మమ్మీకి కోర్టు వాయిదా ఉందని చెప్పని ఈరోజు మధ్యాహ్నం కోర్టు దగ్గరకు వెళ్ళారు. నేను మా చెల్లి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటాం, ఇద్దరం జాబ్ పర్పస్ అని డ్యూటీస్కి వెళ్ళిపోయాము. అయితే 12:30 ఆ టైంలో మా ఇంటి పక్కన వాళ్ళు, మా ఇంటి ముందు ఉన్న వాళ్ళందరూ మాకు కాల్ చేసి మీ ఇల్లు తగలడిపోతుందని చెప్పేసి అని అందరూ చెప్పారు. సరే అని చెప్పి మేము వెంటనే ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించుకొని మేము వెళ్ళాము, ఆటో కట్టించుకొని వెళ్ళాము. తీరా వెళ్ళాక అక్కడ చెప్తున్నారు ఏంటి అంటే, బొంతు సిరిల్ అనే వ్యక్తి జొన్నలగడ్డ సంపూర్ణ మావిడ ఏఎస్ఐగా చేస్తుంది, ఎక్కడన్నది మాకు తెలియదు, పోలీస్ స్టేషన్ ఏఎస్ఐగా చేస్తుంది. వాళ్ళ కొడుకు వచ్చి మొత్తం ఇక్కడ పెట్రోల్ పోసి, పెట్రోల్ కూడా ఎక్కడ షాప్లో అక్కడ కొన్నారు అనేసి అని చెప్తున్నారు. పెట్రోల్ కొని మరి ఎక్కడో పట్టుకొని వచ్చేసి మొత్తం ఇల్లు మొత్తం కాల్చేశాడు. ఇప్పుడు అందులో మాకు కావాల్సిన సామాన్లే కానీ, మా ఇంటి డాక్యుమెంట్స్ కానీ, పొలం డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ కానీ, మా స్టడీ సర్టిఫికేట్స్ కానీ, మా ఇంటికి సంబంధించినవన్నీ అందులోనే ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఆల్రెడీ ఆ ఇంటి మీద కోర్టులో కేసు అనేది జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఈ బొంతు సిరిల్ అనే అబ్బాయి ఒక 3 మంత్స్ నుంచి వీక్లీ వన్స్ అయినా ఒకసారి వచ్చి ఇంటికి వచ్చి ఈ ఇంట్లో నాకు వాటా ఉంది, ఏదో ఒకటి చేసుకుని అమ్ముకుందాం చేసుకుందాం అది ఇది అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మమ్మల్ని, నన్ను మా చెల్లిని బెదిరించేవాడు మా అమ్మ లేని టైంలో. ఇదంతా చూసి మేము సర్లే మాట్లాడదాం అది ఇది అని చెప్పేసి అనుకున్నాం. బట్ మేము ఏం చెప్పామంటే కోర్టులో ఉంది కదా, మనకి సంబంధం లేదు, కోర్టు ఎలా ఇస్తే ఎలా, ఎవరికి ఇస్తే ఎలా, జెన్యూన్ ఎలా వస్తే అలా అని చెప్పేసి అని మేము చెప్పేసి ఆయన్ని తిట్టి పంపించేసాము. ఇదంతా ఆయన మనసులో పెట్టుకొని వీళ్ళు అలాగే మా డాడీ వాళ్ళ తమ్ముడు అంటే మా బాబాయ్ పిల్లలు, మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళ భర్త పిల్లలు అందరూ కలిసి, అలాగే మా మేనత్త వీళ్ళందరూ ఆ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటున్నారని ఆ ఇల్లు మాకు కావాలని చెప్పి మేము ఆ ఇంట్లో ఉండకూడదన్న కక్షతో కావాలని మమ్మల్ని చంపాలని ఇంతకు ముందు కూడా చాలాసార్లు మమ్మల్ని కొట్టారు, చేశారు, అన్నీ అయినాయి. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాము. ఇవన్నీ అయినా కావాలని మేము ఆ ఇంట్లో ఉండకూడదని కక్షతో మమ్మల్ని చంపాలని చెప్పేసి కావాలని చేశారు. సో అందరూ ఎవరైనా అధికారులు ఎవరైనా ఉన్నా పోలీస్ స్టేషన్ వారు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ మా మీద దయ ఉంచి మాకు కావాల్సిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మీకు వాళ్ళకి ఏమన్నా విభేదాలు ఉన్నాయా అన్న?
విభేదాలు అంటే ఈ ఆస్తుల గురించే సార్. పొలం అని ఇల్లు అని మాకు కావాలని చెప్పేసి, ఎలాగో మా ఇంట్లో మగదిక్కు ఎవరు లేరు, ముగ్గురు ఆడపిల్లలే, వీళ్ళని కొట్టి తరిమి పంపించేద్దామని చెప్పేసి ఎలాగో మా ఇంట్లో వాళ్ళు ఉండాలని చెప్పేసి ఎవరిది వాళ్ళు అందరికీ సపరేట్ ఇచ్చేశారు. కావాలని మా డాడీ చనిపోయిన తర్వాత నుంచి ఈ గొడవలన్నీ స్టార్ట్ చేశారు. డాడీ ఉన్నప్పుడు ఎవరు రాలే, మా డాడీ 2018లో చనిపోయారు, ఆయన ఉన్నప్పుడు ఎవరు రాలేదు.
ఏమవుతాడు మీకు అతను?
సార్
మీకేమవుతాడు అతను?
బొంతే సిరిల్ అన్న వ్యక్తియా సార్? డాడీ చనిపోయిన తర్వాత నేను రెండో భార్య వాళ్ళ కొడుకునని చెప్పి వచ్చారు, అప్పుడు తెలిసింది సార్.
ప్రేమల సార్, నాకు ఆకునూరు బొంతు ప్రేమల అండి. మా హస్బెండ్ గారు 2012 రిటైర్మెంట్ అయ్యారు. ఆయన చనిపోయిన తర్వాత ఈ గొడవలు స్టార్ట్ అయినాయి సార్. అప్పటి నుంచి కూడా మాకు అసలు వాళ్ళు ఎవరో ఏంటో తెలీదు. వాళ్ళు కూడా వీళ్ళందరూ కలిసి మా తోటికోడలు, మా యారాలు వీళ్ళందరూ కలిసి, మా వాళ్ళు వీళ్ళు కలిసి ఇప్పుడు నేను భార్యని మేము పిల్లగానే అని వచ్చారు సార్. అప్పటి వరకు మాకు తెలియదు అసలు ఎవరు ఏంటి అనేది. ఆయన చూసిన పెట్టింది అన్ని మేమే సార్. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే అప్పటి నుంచి కూడా టార్చర్ అవుతూనే ఉంది. మేము కష్టపడుతూనే ఉన్నాం. కోర్టు చేసుకున్నాం సార్. కోర్టు చేసుకున్నాం, జరుగుతూనే ఉంది. మొన్న ఈ మధ్య మామూలుగా ఆ అబ్బాయి వచ్చి పిల్లలతో మాట్లాడారంట. అయితే మా అమ్మ లేదు, కోర్టులో జరుగుతుంది, మేము ఏమనుకోమని చెప్పారు సార్. చెప్పిన తర్వాత సరే అని వెళ్ళిపోయి మీ సంగతి ఏంటో చూస్తాను. ఇవాళ మార్నింగ్ కూడా చిన్నపిల్లలకు కూడా ఆటోలు కలిసేసి డ్యూటీకి వెళ్తుంటే ఆటోలు కలిసేసి మీ పని మీరు చేసుకుంటున్నారు కదా, నా పని నేను చూసుకుంటాను, మీరు ఏం చేస్తారో చూస్తాను అన్నట్టుగా అమ్మాయిని బెదిరించారంట సార్. బెదిరించేసి వచ్చేసి మేము ఏటోళ్ళు అటు పోయిన తర్వాత ఆ పెట్రోల్ తీసుకొచ్చేసి ఇంటి మీద పోసేసి తగలేసారు. దాంట్లో 6 తులాలు బంగారం ఉంది, 20 తులాలు ఏమో ఎండు ఉంది, 20,000 క్యాష్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్, 3-4 మంచాలు, మళ్ళీ పోతే అన్ని సర్టిఫికెట్లు, ఇంటి పొలాలు, పొలం కాగితాలు, ఇంటి కాగితాలు, మళ్ళీ 3 సెంటు అన్నీ కూడా అందులో ఉండిపోయినాయి సార్.
Certificate, study certificate.
వీళ్ళ ద్వారా నేను చాలా టార్చర్ పడుతున్నాను సార్. ఇప్పటి నుంచే కాదు, వీళ్ళందరూ చేసేదంటే బొంతు రజని, రత్నాలు, వినీలు, మళ్ళీ పోతే బొంతు ఝాన్సీ, మళ్ళీ పోతే జొన్నగడ్డ సంపూర్ణమ్మ, ఈ అబ్బాయి, వీళ్ళందరితో నేను చాలా సంవత్సరాలు దగ్గర దగ్గర 19 నుంచి కష్టపడుతున్నాను నేను. ఈ రోజు జరిగింది అయితే ఎవరు లేని టైంలో నన్ను మమ్మల్ని నా పిల్లల్ని చంపాలని చూసి ఈ పని చేశారు. కాబట్టి మాకు వీళ్ళందరినీ బయటకు తీయాలి, మాకు న్యాయం చేయాలి. నన్ను నా పిల్లల్ని కూడా మీరు మంచిగా చూసాడు సార్, చూడాలి.